ఖమ్మంలోని తిరుమలాయపాలెంలో పోలీసులు అక్రమంగా తరలిస్తున్నటువంటి 8 ఇసుక ట్రాక్టర్లను కూడా పట్టుకున్నారు. హైదర్ సాయిపేట సమీపంలోని ఆకేరు నుండి ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడులు చేశారు. ట్రాక్టర్లను పట్టుకుని స్టేషన్కు తరలించారు.
రామొచ్చి అప్పటి రోజుల్లో.
ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం ఈరోజు మార్నింగ్ పాలేరువాగు నుంచి అక్రమంగా తరలిస్తున్న 4 ఇసుక ట్రాక్టర్లను పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టే దాన్ని కూపన్లు తీసుకొని నడుపుతున్నారు. అట్లా అక్రమంగా కూపన్లు, ఎలాంటి కూపన్లు లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క ట్రాక్టర్ డ్రైవర్ కూడా తప్పనిసరిగా vehicle documents, insurance, driving licence కలిగి ఉండాలి. ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ కనీసం ఆ కుటుంబానికి ఎలాంటి ఇన్సూరెన్స్ రాని సందర్భంలో.